డాక్టర్ బి. ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం నెలపర్తిపాడు గ్రామంలో రైతు సేవ కేంద్రం నందు ఈరోజు అనగా జూలై 10, 2024 పశుగ్రాస వారోత్సవాలు భాగంలో ఈరోజు నెలపర్తిపాడు రైతు సేవా కేంద్రం నందు పశుగ్రాస క్షేత్రాల్లో పశుగ్రాస వారోత్సవాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ వారి ఆధ్వర్యంలో డాక్టర్ ఏడిఓ రామకృష్ణ గారు, డాక్టర్ కృష్ణ అర్జున గారు పశుగ్రాసం యొక్క ప్రాముఖ్యతను, వాటి నుండి లభించే పోషక విలువలు, పశుగ్రాసం వృధా చేయకుండా వాటి పెంపుదలపై రైతులకు అవగాహన కల్పించారు.
మా ఏడీ గారు మాట్లాడతారు.
ముఖ్యంగా ఈ యొక్క పశుగ్రాస వారోత్సవాలకు చేసిన రైతులందరికీ నా హృదయ నమస్కారం అండి. మనము కొత్తగా ఏమీ చెప్పుకోవట్లేదు. ఇదివరకు పాడి పంట మరి కొద్దిగా చాలామంది తల్లిదండ్రులు తినేసి పొలం పనులకు వెళ్ళేవాళ్ళు, పొద్దున్నే 4 గంటలకు టీ తాగేసేవాళ్ళు. మన రైతాంగం అంటే టీతోనే మనం స్టార్ట్ చేస్తాం. అందుకని చెప్పి పాడికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు ఇదివరకు మన పూర్వీకులు. మనం కొత్తగా చెప్పేది ఏం లేదు. కానీ ఇదివరకు అయితే మనకు 15 సంవత్సరాలు 20 సంవత్సరాల కిందట మన వరి కోసేసిన తర్వాత ప్రతి వ్యవసాయదారుడు కూడాను పొలంలో జనుము, పిల్లిపెసర, జొన్న ఇవి వేసి అవి ఆవులు కానీ గేదెలు కానీ అక్కడే తీసుకెళ్ళి కట్టేసి పుష్టిగా మేపి ఈ 2 నెలలు కూడాను బలంగా తయారయ్యి అది అయిన తర్వాత అవన్నీ కూడాను కట్టడం కానీ ఈనడం కానీ చాలా బాగా జరిగేది. ఇప్పుడు ఏంటంటే కమర్షియల్ అలాగే టెక్నాలజీ వచ్చిన తర్వాత అందరూ ట్రాక్టర్లు, తర్వాత కొంతమంది లీజ్కి ఇవ్వడాలు, తర్వాత చదువు కోసం పిల్లల నిమిత్తం అక్కడ వెళ్ళడంతో మనం ఎక్కువ వీటి మీద దృష్టి పెట్టుకోకుండా ఏంటంటే యూరియా, ఫాస్ఫేట్ ఇవన్నీ వేసేసి ఏదో గడ్డి పెరుగుతుందంటే పెరుగుతుంది, లేకపోతే ఇంకా అది కూడా రెడీమేడ్ కొనుక్కొచ్చి దానా పెట్టి చేసేసి అట్లా మేపుతున్నారు. అలా కాకోకుండా మనము జనుములో ప్రోటీన్స్ చాలా.